గత రెండు మూడు రోజులుగా బాగా ట్రెండ్ అవుతున్నాడు అఖిల్ అక్కినేని. దానికి ప్రత్యేకంగా కారణాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకటి, ఆయన కొత్త సినిమాలు లెనిన్ టీజర్ రిలీజ్ అయింది. దానికి అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. మురళీ కిషోర్ అబ్బూరు తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తోంది. రాయలసీమ నేపథ్యంలో తెరకెక్కుతున్న మాస్ యాక్షన్ ప్రేమ కథ ఇది. ప్రేమను మించిన యుద్ధం లేదు అనే ట్యాగ్ లైన్తో ఈ సినిమా వస్తోంది. లెనిన్ కోసం పూర్తిగా మేకోవర్ అయ్యాడు అఖిల్. ఖచ్చితంగా ఈసారి బాక్స్ ఆఫీస్ బద్దలు కొడతా అంటున్నాడు అక్కినేని వారసుడు. ఇక ఈయన ట్రెండ్ అవ్వడానికి మరో కారణం మొన్న ఏప్రిల్ ఎనిమిదిన ఆయన పుట్టినరోజు కావడం. తన బర్త్డేను కాబోయే భార్య జునైబ్తో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాడు అఖిల్. ఇద్దరూ కలిసి బీచ్లో ఉన్న ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఒకరినొకరు గట్టిగా హత్తుకుని మైలా అంటూ పోస్ట్ చేశారు. ఈ ఇద్దరికి ఇప్పటికే నిశ్చితార్థం కూడా జరిగింది. చైతు పెళ్ళైపోవడంతో ఇప్పుడు అందరి దృష్టి అఖిల్ మీదకు వెళ్ళింది. వీళ్ళ పెళ్ళి ఎప్పుడు, ఎక్కడ ఉండబోతోంది, ఎలా ప్లాన్ చేస్తున్నారంటూ ఆరా తీస్తున్నారు అభిమానులు. ఎక్కువగా డెస్టినేషన్ వెడ్డింగ్స్ వైపు వెళ్తున్నారు సెలబ్రిటీస్. అఖిల్ పెళ్లి కూడా అలాగే జరగబోతుందని తెలుస్తోంది. ప్రముఖ పారిశ్రామికవేత్త జుల్ఫీ రావడి కూతురు జైనాబ్ రావడితో కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్నాడు అఖిల్. వీళ్ళ ప్రేమ గురించి తెలిసి అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే వయస్సులో అఖిల్ కంటే జైనాబ్ తొమ్మిది సంవత్సరాలు పెద్దది. అందుకే తన ప్రేమ కథను సీక్రెట్గా కొనసాగించాడు అక్కినేని వారసుడు. అఖిల్ జైనాబ్ నిశ్చితార్థ వేడుక నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా జరిగింది. అప్పుడే పెళ్లి తేదీ కూడా ఫిక్స్ చేశారు. ఇరు కుటుంబాలు ఒక మాట అనుకుని పెళ్లికి ఏర్పాట్లు భారీగా చేస్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికే తమ పెళ్లి షాపింగ్ కోసం అఖిల్ జైనాబ్ దుబాయ్ వెళ్ళొచ్చినట్లు తెలుస్తోంది. ఈ మధ్య ఎయిర్పోర్ట్లో కూడా ఇద్దరూ కలిసి కనిపించారు. రాజస్థాన్లోని ఒక ప్యాలెస్లో డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లాన్ చేస్తున్నారు అక్కినేని కుటుంబ సభ్యులు. చాలా తక్కువ మందితో అఖిల్ పెళ్లి జరగబోతోందని తెలుస్తోంది. హైదరాబాద్లో గ్రాండ్ రిసెప్షన్ ఏర్పాటు చేయనున్నారు. ప్రస్తుతం రెండు సినిమాలు చేస్తున్నాడు అఖిల్. అందులో ఒకటి ఆల్రెడీ సెట్స్ మీద ఉంది. కిరణ్ అబ్బవరంతో వినరో భాగ్యము విష్ణు కథ సినిమా చేసిన మురళీకిషోర్ అబ్బూరుతో ఇందాక మనం మాట్లాడుకున్న లెనిన్ సినిమా చేస్తున్నాడు అఖిల్. ఇందులో శ్రీలీల హీరోయిన్గా నటిస్తోంది. దీని తర్వాత యువి క్రియేషన్స్లో అనిల్ అనే ఒక కొత్త దర్శకుడితో భారీ విజువల్ వండర్ చేయబోతున్నాడు అఖిల్. దీనికి ధీరా అనే టైటిల్ ప్రచారంలో ఉంది. కాకపోతే ఈ సినిమా స్క్రిప్ట్ ఇంకా పూర్తి కాకపోవడంతో మురళీకిషోర్ అబ్బూరు సినిమాను ముందుకు తీసుకొచ్చాడు అఖిల్.